ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం నుండి 23వ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. అపోస్తలుడైన పౌలు గారు ఈ వాక్య భాగంలో శరీర సంబంధమైన సున్నతి నుండి స్వాతంత్రమును ఎలా పొందాలి అన్న సంగతులు చెప్పాడు. అందులో నిజమైన సున్నతి 2వ అధ్యాయం 11, 12 వచనాలలో అబద్ధ బోధకులు అన్యులైన క్రైస్తవులు తప్పక సున్నతి పొందవలనని బోధించారు. ఆ దినములలో సున్నతి పొందితేనే దేవుని ప్రజలు కాగలరని వాదించారు. సున్నతి అనునది శరీర సంబంధమైన బాహ్యపరమైన కార్యం మాత్రమే. దేవుని యందు విశ్వాసముంచిన వారికి బాహ్యమైన చిహ్నము పాత నిబంధన కాలంలో నిర్గమకాండం 6వ అధ్యాయం 12వ వచనంలోను, లేవియకాండం 26వ అధ్యాయం 41వ వచనములోను, ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయము 6వ వచనంలోను, యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయము 10వ వచనములో ఈ వచనాలన్నిటిలో కూడా దేవుడు తన వాక్యము ద్వారా బయలుపరిచాడు. ప్రవక్తలు ఇచ్చిన జవాబునే పౌలు కూడా ఇక్కడ కొలస్సీయులను ప్రలోభపెట్టు వారికి ఇస్తూ ఉన్నాడు. సున్నతి అంటే గోప్యాంగ చర్మము కత్తిరించుట మాత్రమే కాదు, దేవునికి వ్యతిరేకమైన మానవ స్వభావాన్ని తొలగించుకోవాలి, ఆత్మీయ మార్పు రావాలి అని పౌలు తెలియజేస్తూ ఉన్నాడు.
యేసుక్రీస్తు మాత్రమే మానవునికి చేతులతో చేయబడని సున్నతిని ఇవ్వగలడు. అనగా మానవ జీవితాన్ని మార్చివేయగలడు. సున్నతి మానవ జీవిత ఔన్నత్య మార్పుకు సూచన కానప్పుడు అది కేవలము శరీర సంబంధమైన చర్మఛేదన మాత్రమే. దాని వలన సున్నతి పొందిన వ్యక్తి దేవునికి సన్నిహితుడు కాలేడు. కొలస్సయులను ఉద్దేశించి, మీరు బాప్తిస్మమునందు క్రీస్తు మరణ పునరుత్థానములలో పాలివారైనారు కనుక మీరు నూతన జీవము కలిగినవారు. మరలా మీకు సున్నతితో అవసరం లేదు. యేసుక్రీస్తు మరణ పునరుత్థానముల యందు విశ్వసించిన వాడు తన పాపములను భూస్థాపితం చేసి దేవుని బిడ్డగా తిరిగి లేస్తాడు. పాత జీవితాన్ని విడిచి నూతన జీవితం దేవునితో కలిసి ప్రారంభిస్తాడు. నిజమైన సున్నతి ఒకడు క్రీస్తుతో తన పాపపు స్వభావాన్ని చంపివేసి నూతన జీవితంతో క్రీస్తుతో లేపబడుటయే. అది బాప్తిస్మంలో లభ్యమవుతూ ఉంది కనుక సున్నతి యొక్క అవసరత లేనే లేదు. యేసుక్రీస్తు మానవుల రక్షణ కొరకు సమస్తమును సంపూర్తి చేశాడు కనుక ఈ మధ్యవర్తులతో నిమిత్తము లేదు. ఆయన శిలువ మరణములో మన అపరాధములన్నిటినీ సిలువ వేసి విడుదల కలిగించాడు. మానవులందరూ అనగా స్త్రీ పురుషులు పాపముల వలన అపరాధముల వలన చచ్చిన వారై ఉన్నారు. ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపం వలన వచ్చు జీతము మరణం. అందువలన మానవులందరూ మృతులతో సమానమే. యేసు తన శిలువ కార్యం ద్వారా మనలను విడుదల చేశాడు. పాపపు అధికారము నుండి, దాని ప్రభావము నుండి మనలను స్వతంత్రులను గావించాడు. సున్నతి పొందని అన్యజనులను సైతము స్వతంత్రులను చేయుటకే క్రీస్తు శిలువ మరణం నొందాడు. వ్రాతరూపకమైన ఆజ్ఞలను కొట్టివేశాడు. మనకు వ్యతిరేకంగా వ్రాయబడిన అపరాధ పత్రమును క్రీస్తు కొట్టివేశాడు. అనగా మన అపరాధములకు చెల్లించవలసిన వెల చెల్లించి మన అపరాధ పత్రమును తీసివేశాడు అని తలంచవచ్చు. యూదులైనను అన్యులైనను తాము చేసిన అపరాధముల వలన దేవునికి రుణస్థులై ఉన్నారు.
ఆ రుణము కొట్టివేయబడింది. మన అపరాధములు తుడిచివేయబడ్డాయి. దేవుడు ఈ పత్రమును మేకులతో సిలువకు కొట్టివేశాడు. అనగా దానికి మరణశిక్ష విధించాడు. విధిరూపకమైన ఆజ్ఞల వలన వ్రాయబడిన రుణపత్రమును కొట్టివేశాడు, తుడిచివేశాడు, మేకులతో సిలువకు బిగించాడు. ఇక దానికి మనపైన అధికారము లేనేలేదు. యేసుక్రీస్తు ప్రేమ వలన, దేవుని కృప వలన విధిరూపకమైన ధర్మశాస్త్రము లేకుండానే మనకు విశ్వాసం వలన రక్షణ ప్రసాదించాడు. ధర్మశాస్త్ర ఆజ్ఞలను ఎవరు నెరవేర్చజాలరని ఎరిగి దేవుడు తన కృప వలన ఈ విమోచనను ప్రసాదించాడు. మన అపరాధములన్నిటినీ క్షమించి క్రీస్తుతో కూడా మనలను జీవింపచేశాడు. ఆయన ప్రధానులను, అధికారులను నిరాయుధులనుగా చేశాడు. ప్రధానులు, అధికారులు అనువారిని పౌలు అంధకార శక్తులు, దురాత్మల సమూహమును గురించి చెప్పాడు. వాటి శక్తిని క్రీస్తు జయించి వారిని నిరాయుధులను గావించి శిలువ విజయోత్సవముతో వారిని బాహాటముగా వేడుకకు కనపరిచెను. రోమీయులు విజయం పొందినప్పుడు ఓడిపోయిన వారిని ఎలా అవమానపరిచెదరో దానిని దృష్టిలో ఉంచుకొని పౌలు అంధకార శక్తులను యేసుక్రీస్తు నశింపచేశాడని తెలియచేశాడు. ఆనాటి క్రైస్తవులు ఇటు యూదామత పారంపర్యాచారముల వలనను అటు అన్యుల ఆచారముల వలనను సతమతం కావలసి వచ్చింది. ఆహార నియమాలు, దినాచారాలు, మంచి చెడులు మరలా క్రైస్తవ సంఘములో ప్రవేశించి విశ్వాసులను ప్రలోభపరుస్తూ ఉన్నాయి. అటు వాటిలో అన్నపానముల విషయంలో నిబంధనలు, పండుగలు, అమావాస్యలు, విశ్రాంతి దినాచారములు మొదలగు వాటిని మరలా క్రైస్తవ సంఘములో ప్రవేశపెడుతూ ఉన్నారు. అట్టి వాటి నుండి మీరు విడుదల పొంది ఉన్నారు కనుక మరలా వాటికి బానిసలు కావద్దు. వాటి వలన ఎవరూ మిమ్మలను తీర్పు తీర్చు అవకాశం ఇవ్వకూడని హెచ్చరిస్తున్నాడు. వాటన్నిటి నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది కనుక క్రీస్తుపై మనస్సు నిలపమని సూచించాడు. ప్రియ సోదరి సోదరులారా, దేవదూతారాధనను 18 నుండి 19 వచనాలలో ప్రస్తావించాడు. దేవదూతల ఎడల గౌరవభావం ఉండవచ్చు గాని వారు ఆరాధనకు పాత్రులు కారు. దేవదూతలను సైతం ఆరాధించుచున్నామని వారు అతి వినయమును ప్రదర్శిస్తూ తాము చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకుంటూ గర్విస్తూ ఉందురు.
దేవుని స్థానంలో దేవదూతలను ఆరాధించుదురు. దేవదూతల ఆరాధన దేవుని ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞనే అతిక్రమిస్తూ ఉంది. ఏ విధమైన రూపమును దేవుని స్థానంలో ఆరాధించరాదు. అట్టి విషయమును మరచి శరీర సంబంధమైన మనస్సు వలన ఊరక ఉప్పొంగుచూ ఉంటారు. వీరు శిరస్సును హత్తుకొనని వారు, అనగా శిరస్సు యేసుక్రీస్తే. ఇటువారు యేసుక్రీస్తును హత్తుకొనక, అనగా ఆయన యందు విశ్వాసములో నిలిచి ఉండక విశ్వాసులను తప్పుడు బోధలతో చెడగొడుతూ ఉంటారు. శిరస్సు మూలముగా, అనగా క్రీస్తు మూలముగానే సర్వ శరీరము అభివృద్ధి పొందును. సంఘము క్రీస్తు శక్తి వలననే అభివృద్ధి చెందును గనక ఇట్టి అసత్య ఆరాధనను అనుసరించవద్దని హెచ్చరిక. క్రైస్తవ విశ్వాసులు లోకపు మూలపాఠముల విషయంలో క్రీస్తుతో కూడా మృతి పొంది ఉన్నారు. లోకాచారముల వలనను లోకజ్ఞానము వలనను మానవుడు రక్షణ పొందలేడు. అది క్రీస్తులో సిలువ వేయబడి నూతన వ్యక్తులుగా మార్చబడిన విశ్వాసులు మరలా అలాంటి మూలపాఠములకు బానిసలు కారాదు. మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరిస్తే ఇంకా లోకములో జీవించిన వారమే కనుక లోకపు ఆచారములను బట్టి ఆజ్ఞలను బట్టి వాటిని అనుసరించకూడదు. లోక సంబంధమైన ఆచారములను బట్టి కానీ ఆజ్ఞలను బట్టి కానీ పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు ఇంకా లోబడవలసిన అవసరం లేదు. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన తర్వాత కూడా ఇలాంటి మూఢాచారములకు బానిసలు కారాదని పౌలు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ప్రియ సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.